హలో ఎవ్రీవన్, మీకైతే మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం చూపించేస్తాను. సో మా ఇంట్లో అయితే పసుపు హార్వెస్టింగ్ చేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ ఒక పసుపు మంచిగా గ్రీన్ కలర్ ప్లాంట్స్ అలా వచ్చేస్తాయి కదా.
ఒకసారి ఉండు.
వచ్చిన తర్వాత అవి ఫుల్గా ఇలా ఎండిపోతాయి. ఎండిన తర్వాత పైన కట్ చేసి వదిలేస్తాము. వదిలిన తర్వాత వాటరింగ్ లేని రోజు మనము తవ్వి పసుపు తీయొచ్చు. కానీ ఈ ఇయర్ ఏంటో కానీ అసలు ఇది పసుపా అని డౌట్ వచ్చింది ఫస్ట్ ప్లాంట్ తీసినప్పుడు మేము. ఎందుకంటే ఎప్పుడు కూడా చాలా ఆరెంజ్ ఎల్లో కలర్లో వచ్చేది, కానీ చాలా వైట్ వైట్గా ఉన్నాయి.
అస్సలు ఇది ఏంటి పసుపేనే వచ్చింది, పసుపు కాదే.
అంటే కొన్ని పసుపు అమ్మ కూడా అదే డౌట్ అనమాట. సో కొన్ని పసుపు బాగా వైట్గా వచ్చేసరికి ఇది పసుపు కాదేమో అనుకున్నాము, బట్ ఇది పసుపే ఫైనల్గా.
తెల్ల పసుపు.
అండ్ మా అమ్మాయి అయితే ఇవి చూడగానే ఆ క్యారెట్ క్యారెట్ అనింది, కానీ అంటే అలా కనిపిస్తున్నాయి అనేసి.
ఇక్కడ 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 తెచ్చి
సో మా పసుపు హార్వెస్టింగ్ అయితే ఫుల్గా వీడియోలో చూసేయండి. మేమైతే కంపల్సరీ ఎవ్రీ ఇయర్ వెయ్యకుండా పసుపు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అక్కడే. ఎందుకంటే ఫస్ట్ 1 ఇయర్ ఫస్ట్ టైం అయితే నాటిన తర్వాత సెకండ్ ఇయర్ నుంచి ఆటోమేటిక్గా పసుపు అంతా కూడా ఒక చిన్న ముక్కు ఉండిపోయినా మళ్ళీ అవి మళ్ళీ మొక్కలు వస్తాయి అన్నమాట. సో ఇయర్లీ వన్స్ మాకు ఇలా తీస్తాము. తీసింది కూడా మనకి హోల్ ఇయర్ సరిపోతుంది. అంటే మాకు లాస్ట్ ఇయర్ అయితే నేను అప్పుడు వీడియోస్ తీస్తూ లేను కాబట్టి నేను అక్కడ ఉన్నప్పుడే అమ్మ తవ్వారు, చాలా ఎక్కువ వచ్చింది మాకు. చెల్లి వాళ్ళకి, అమ్మ వాళ్ళకి అందరికీ సరిపోయింది పసుపు. అండ్ ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఏం యూస్ చేయకుండా కదా, చాలా న్యాచురల్గా ఓన్లీ మన ఇంట్లో ఉన్న సాయిల్కి మనం యూస్ చేసిన వాటర్. సో మాకు ఇక్కడ ఏంటంటే స్పెషల్గా మేము వాటర్ స్పెషల్గా పెట్టవసరం లేదు. ఎందుకంటే ఇక్కడనే మనము ఇంట్లో లోపలికి ఎంటర్ అయినప్పుడు ఒక ట్యాప్ ఉంటుందన్నమాట రైట్ సైడు. సో ఆ ట్యాప్లో మనం కాళ్ళు చేతులు ఆబ్వియస్లీ నార్మల్గా యూస్ చేస్తాం కదా. సో ఆ వాటర్ అలాగా మనకి ఈ ల్యాండ్ మొత్తం ఇక్కడ పసుపు ఉన్న దగ్గర మాత్రం తడుస్తుందన్నమాట. సో మాకు ఎవ్రీ ఇయర్ కూడా చాలా మంచిగా వస్తుంది. చాలా ఎక్కువ అంటే ఎన్ని కేజీస్ నాకు ఐడియా లేదు కానీ ఆల్మోస్ట్ ఇయర్ అంతా సరిపోతుంది. మనము దేవుడి దగ్గర యూస్ చేయడానికి, ఇంట్లో యూస్ చేసుకోవడానికి, కారం ఆడించినప్పటికీ అన్నీ సరిపోతుంది. సో నేను ప్రాసెస్ కూడా చెప్తాను ఎలా చేసుకోవచ్చో, మనం ఎలా చేసుకుంటాము పసుపు అనేది. సో అది చూసారు కదా ఆ ట్యాప్ అనమాట. అక్కడ మనం వాటర్ యూస్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ కలబంద మొక్కలు ఉన్నాయి కదా, అక్కడికి పసుపుకి కూడా సరిపోతుందన్నమాట. సో నాన్న అయితే స్టార్ట్ చేశారు తవ్వడానికి. ఫస్ట్ ఫస్ట్ తవ్వింది కొంచెం ఇలా పైగా ఉన్నది తవ్వినవన్నీ కూడా అంత ప్రాపర్గా లేదు. అదే మేము షాక్ అయ్యాము. అమ్మ కూడా అంటుంది అసలు ఏంటి పసుపులా లేదంటే వైట్ కలర్లో వచ్చిందనమాట పసుపు, ప్యూర్ ఎల్లోగా. అంటే ఇందులో 2 టైప్స్ కూడా ఉంటాయంట. ఒకటి బాగా మంచి సాయి పసుపు అంటాం కదా అలా ఉంటుంది, ఇంకొకటి కొంచెం నార్మల్గా ఉంటుంది. సో కొన్ని చెట్లు అయితే నార్మల్గా ఉన్నాయి, కానీ మాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే వాటర్ ఎక్కువ ఎక్కడైతే వచ్చిందో అక్కడ మాత్రం చాలా మంచి ఎల్లో కలరు అండ్ చాలా ఎక్కువగా ఊరింది. కొంచెం వాటర్ తక్కువగా వస్తుంది అంటే మీరు అక్కడ చూస్తే ల్యాండ్ కొంచెం సాయిల్ అంతా లోపలికి వెళ్ళింది వాటర్ తడిచిన దగ్గర. సో కొంచెం దిగింది. కానీ ఆ పైకి వాటర్ ఎక్కదు కదా, మనం అంటే అనుకుని పెట్టాలి. సో మా ఇంట్లో కొన్ని కొన్ని ఫ్లవరింగ్స్, కొన్ని కొన్ని పూల మొక్కలు ఇవన్నీ అమ్మ వేశారనమాట. సో ఇవన్నీ చామంతి, చిట్టి చామంతి. సో ఆబ్వియస్లీ మనము ప్రాపర్గా చేసుకుంటే ల్యాండ్ అంతా యూస్ చేయొచ్చు, కానీ అంత చేయలేకపోతున్నారు. అమ్మకు కూడా కొంచెం హెల్త్ సరిగా ఉండక ఇంకంత మెయింటైన్ చేయలేక పెట్టట్లేదు. కొన్ని కొన్ని ఉల్లిపాయలు వేసారంట అక్కడ. అండ్ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి. తర్వాత ఏమో తోటకూర. ఒకప్పుడైతే మా ఇంట్లో ఎక్కువ తోటకూర ఉండేది, <laughs> ఇప్పుడు అవి కూడా కోతులు పీకేస్తున్నాయి. సో ఒక చిన్న టమాటో ఉంది. ఇంకా లిల్లీ ప్లాంట్స్ అన్నమాట ఇవన్నీ. ఇంకా కనకాంబరాలు అయితే మాకు చిన్న గొర్రె పిల్లలు ఉన్నాయి, అవి వచ్చి మొత్తం తినేసాయి. ఈ 4 డేస్ మేము డోర్ తీసి ఉంచేసాం కదా ఇంటికి వెళ్ళినప్పుడు. సో అవి వచ్చి తినేసి. ఇంకా మందారం, ఇంకా సన్నజాజులకి నాన్న పందిరి వేశారనమాట. అక్కడ ఒక ప్లాంట్ ఉంది బ్యాక్ సైడ్. సో ఇలా కొన్ని కొన్ని ప్లాంట్సే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే పసుపు మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది మాకు. మిగతావన్నీ ఏవో పండితే పండుతాయి, లేకపోతే లేదు. సో ఇంకా మీకు చూపిస్తాను ప్రాసెస్ ఎలా అనేది చూడండి. నాన్న ఒకటి ఒకటి తవ్వుతారు. తవ్వినప్పుడు మనకి ఇలా మొత్తం మట్టితో ఇలా మొత్తం వేరంతా వస్తుంది. ఆ వేరుకే మనకి చక్కగా పసుపు అంతా ఉంటుందన్నమాట. సో అలా పెట్టారు కదా, అందులో పసుపు ఉంటుంది చూసారా ఎంత చక్కగానో. కానీ ఈ ఇయర్ అయితే మాత్రం ప్రాబ్లం ఏమైందో సరే, కొన్ని కొన్ని అంత ప్రాపర్గా పండలేదు. కొన్ని ప్లాంట్స్కి చాలా తక్కువ పసుపు వచ్చింది. కొన్ని ప్లాంట్స్ అయితే ఇంక ఈ చివరిన వాటర్కి ట్యాప్కి దగ్గరలో ఉన్నాయి కదా, ఈ ప్లాంట్స్కి అయితే మాత్రం చాలా పసుపు వచ్చింది. చూపిస్తాను చూడండి, వీడియో చివరి వరకు చూడండి. యాక్చువల్లీ ప్రాసెస్ ఏంటంటే మనము పసుపు ఇలా తవ్వాం కదా, ఫుల్గా చాలా నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటిని ఒక పెద్ద తపాలాలు ఉంటాయి కదా, మేము లేదు లేదనుకుని తవ్వినా సరే మాకు 2 తపాలా నిండా వచ్చేసింది పసుపు. సో ఆల్మోస్ట్ పర్వాలేదు, కానీ దానికి డబుల్ వచ్చేది ఎవ్రీ ఇయర్. కానీ ఇయర్ అయితే ఇది మెయిన్ మనము మొక్క రావడానికి ఉన్న పసుపుదనమాట. ఇది నాకు అమ్మ ఇచ్చారు చూసారా, దానికి ఎలా వేర్లు వచ్చాయో. సో ప్రతి వేరు కూడా మళ్ళీ కొత్త కొత్త పసుపు వస్తాయి. అలానే మనము అవన్నీ ఈడ్చేసాము అక్కడి నుంచి. సో అయితే ఇప్పుడు మనం బాగా వాష్ చేసేసుకున్న తర్వాత తపాలాలో ఏదో ఒక గిన్నెలో వేసిన తర్వాత స్టవ్ మీద ఉంటే, అంటే మాకు ఊర్లో కాబట్టి ఇలాంటి వాటికి కట్టెల పొయ్యి యూస్ చేస్తాము. అంటే ఎక్కువ కుకింగ్ చేయాల్సి వచ్చినా, లేకపోతే ఏమైనా స్పెషల్గా వంటకాలు, పిండి వంటలు, లేదు ఇలాంటి ఇంకా హాట్ వాటర్ పెట్టడానికి అన్నిటికీ కర్రల పొయ్యి యూస్ చేస్తాము. సో 2 తపాలాసు కర్రల పొయ్యి మీదే పెట్టేసి బాగా ఉడికించేసేయాలి. బాగా ఉడికేసింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి తీసేసుకున్నాకనమాట. సో, ఉడికిపోయిందని మనకు తెలుస్తుంది కదా! ఉడికిన తర్వాత నీరంతా వార్చేసి మనము ఇంకా చాలా బాగా డ్రై అయిపోవాలి. మనం షాప్‌లో కొన్నప్పుడు పసుపు కొమ్మలు ఎంత సన్నంగా గట్టిగా ఉంటాయి, అంత గట్టిగా డ్రై అయిపోవాలి. సో, ఇంకా మేడ మీద కొన్ని డేస్ వదిలేస్తారు అలానే మంచి ఎండ కాస్తున్నప్పుడు. ఇది ఎలాగో ఆబ్వియస్లీ సమ్మర్ కదా! సో, మనకి మంచిగా అంటే ఇంక సమ్మర్ వచ్చేస్తుంది కదా! సో, ఎండ మంచిగా ఉంటుంది కాబట్టి ఒక 1 వీక్ అలా ఇంకా పైనే వదిలేస్తారు. అవంతా మంచిగా ఎండిపోయిన తర్వాత, గట్టిగా అయిపోయిన తర్వాత మనం మిల్లుకి పట్టుకెళ్ళి మిల్ దగ్గర ఆడిపించేస్తాము. అది ఆల్మోస్ట్ మనకి మంచిగానే స్మూత్‌గా మెత్తగా అయిపోతుంది. ఇన్ కేస్ మనకది ఇంకా బాగా మెత్తగా అవ్వలేదు, ఇంకా కొంచెం గరుగ్గా ఉంది అనుకుంటే మనము కొంచెం మాన్యువల్‌గా అయినా సరే జల్లించుకుంటే దాన్ని కొంచెం గట్టి గట్టిగా ముక్కలు ఏమైనా ఉన్నా పోతాయి. బట్ అలా కూడా అవసరం లేదు. నార్మల్‌గా మనం మిల్‌కి ఇచ్చినప్పుడే అది చాలా మంచిగా మన షాప్‌లో తీసుకున్నంత పౌడర్ ఎలా వస్తుందో పసుపు అలానే వస్తుంది.
ఆ?
కానీ బాగుంటుంది.
ఒక సెట్ ఇది.
ఇందులో ఇంకా మనం ఎలాంటి కలరింగ్ యాడ్ చేయము, కెమికల్స్ ఉండవు. ఇంకా మన ఇంట్లో పండింది కదా! సో, పసుపు అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో, మీకు ఎవరికైనా చిన్న ప్లేస్ ఉంది, ఎక్కువ ప్లేస్ అవసరం లేదు. అంటే మరీ అపార్ట్మెంట్స్ సిటీస్‌లో అయితే కష్టంలేండి. మనము కుండీలో పెట్టుకోలేము.
ఒక సెట్టే.
కుండీలో పెట్టి పెంచినంత మనకి అవ్వదు కానీ, సో, ల్యాండ్ చిన్నగా ఉన్నా అది వాటర్ ఎక్కువగా వెళ్తుంది.
అల్లదే బాగా ఏరొచ్చిందే పక్క.
అంటే చూసారా, ఇదంతా చూడండి, వాటర్ మంచిగా వచ్చింది అక్కడ. అంటే ఎక్కువ వాటర్ అందింది ఆ చెట్టుకి. సో, అందుకని చెప్పి ఇవి మంచి ఎల్లో కలర్ వచ్చాయి. అంటే మంచి ఆరెంజ్ ఎల్లో ఆ కలర్‌లో వచ్చిందనమాట. చాలా చాలా బాగా వచ్చింది మాకు. మొత్తం ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. చెప్పాను కదా, ఇలా బకెట్లో ఇక్కడ వాటర్‌లో వేసేసి బాగా క్లీన్ చేసేసుకొని ఇది హాఫ్, ఇంకొక డబ్బాలో కూడా వచ్చింది. సో, ఫైనల్‌గా అయితే ఎక్కువే వచ్చింది. బట్ అనుకున్నంత ఎక్కువ రాలేదు. సో, మీకు ఎలా అనిపించింది అనేది వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీరు ఓన్‌గా పసుపు చేసుకోవాలనుకుంటే ఇది అనమాట ప్రాసెస్. ఫుల్ ప్రాసెస్ అయితే నేను ఇక్కడ ఎండపెట్టడం అదంతా క్యాప్చర్ చేయలేను కదా! సో, క్లీన్ చేసేస్తారు, ఉడికించేస్తారు, ఆరపెట్టేస్తారు. ఆరపెట్టిన తర్వాత 1 వీక్ తర్వాత మిల్క్ పట్టుకెళ్తే పసుపు వచ్చేస్తుంది. సో, మనం కర్రీస్‌లో యూస్ చేసుకోవచ్చు, మనం ఫేస్‌కి రాసుకున్నప్పుడు, ఇంట్లో దేవుడి దగ్గర వాడినప్పుడు ఎలా అయినా వాడుకోవచ్చు. వీడియో నచ్చితే like, comment and share. Thanks for watching.